హాయ్, హలో, నమస్తే, N2 news స్వాగతం. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు, ముఖ్యంగా నిరుద్యోగం పైన చాలా రాష్ట్రమంతా గందరగోళంగా ఉంది. నిరుద్యోగులంతా రోడ్డుపైకి వస్తున్నారు, ఉద్యమాలు చేస్తున్నారు. ఉద్యోగాలు ఎందుకు వేస్తలేరని, జాబ్ క్యాలెండర్ ఎందుకు వేస్తలేరని ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరుగుతుంది గత వారం రోజుల నుంచి. దాని విషయమై అడగడానికి మనతోనే బీఆర్ఎస్ మాజీ సర్పంచ్ కృష్ణ, అదేవిధంగా మంచి విద్యావేత్త కూడా, యాస్పిరెంట్ కాకుండా కూడా మంచి విద్యావేత్త, బీఆర్ఎస్ నాయకులు కూడా. సో అడిగి తెలుసుకుందాం ఎట్లా ఉంది మరి బీఆర్ఎస్ వాళ్ళు విద్యార్థులు నిరుద్యోగులు చేస్తున్నటువంటి ఉద్యమం నిజమైందా, లేకుంటే బీఆర్ఎస్ ఏమైనా కార్యకర్తలు పాల్గొని కాంగ్రెస్కు వ్యతిరేకంగా చేస్తున్నారు అనే విషయమై అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు నిరుద్యోగులు అయితే రోడ్డు మీదకి వస్తున్నారు, కాంగ్రెస్ వాళ్ళ వాదన ఏంటంటే అందులో బీఆర్ఎస్ కార్యకర్తలే ఎక్కువ ఉన్నారు అనేది వాళ్ళ వాదన. ఎట్లా ఎట్లా అనిపిస్తుంది మీకు?
ముందుగా నమస్తే N2 news Nagappa గారికి. ఏదైనా సరే ఎక్కడున్నా ఈ రాజకీయ విమర్శనే. మరి ఒకప్పుడు ఎప్పుడైతే బీఆర్ఎస్ పరిపాలన ఉండేనో, బీఆర్ఎస్ పరిపాలన ఉన్నప్పుడు కూడా నిరుద్యోగులు ధర్నాలు ఇవి చేస్తే, ఈ ధర్నాలు చేసి సోమాజిగూడలోని ప్రెస్ క్లబ్లో నిరుద్యోగులు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకున్నారు.
అవును,
ఆ రౌండ్ టేబుల్ సమావేశానికి ఇప్పుడున్న ప్రస్తుత ముఖ్యమంత్రి, మరి ఉద్యోగులను ఇప్పుడు కాంగ్రెస్ వారు ఏమంటున్నారంటే ఉద్యో నిరుద్యోగులు ధర్నాలు చేయడం లేదు, ఏం లేదు, వాళ్ళకు ప్రతిపక్షాలే రెచ్చగొడుతున్నాయి, రెచ్చగొట్టే చేస్తున్నాయి. ఉద్యోగాలు ఇవ్వడానికి మేము కమిట్మెంట్ కరెక్ట్ ఉన్నాం, మేము రెడీ ఉన్నాం. కానీ అది అబద్ధం.
అవును.
ఎందుకంటే అదే చెప్పబోతున్నాను.
ఎట్లా అబద్ధం అంటున్నారు దాన్ని?
ఎందుకు అబద్ధం అంటే, ఏ ప్రభుత్వం ఉన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు నిర్వర్తించాల్సినటువంటి పని ఏంటిదంటే ఉద్యోగ కల్పన కల్పించాలి.
అవును.
ఏడాదికి ఏడాది గ్రాడ్యుయేట్లు బయటకు వస్తూనే ఉంటారు, నిరుద్యోగులు అవుతూనే ఉంటారు. ఒక ఉద్యోగికి ఉద్యోగం ఇవ్వడం కాదు, ఒక కుటుంబానికి భద్రత కల్పించడం అని ప్రభుత్వం భావించాలి. అదేవిధంగా చదువుకొని బయటకు వచ్చిన వాళ్ళకి అందరినీ ఉద్యోగస్తుల్ని చేయలేం, ఏమవుతుందో అదే లెవెల్లో చేయాలి. కానీ వీళ్ళిచ్చిన హామీ కదా, మేము ప్రభుత్వం ఏర్పాటు చేయంగానే రెండు లక్షల ఉద్యోగాలని మేము ఫిలప్ చేస్తామని చెప్పి.
అంటే ప్రభుత్వం ఇంకా కంప్లీట్ కాలే కదా సార్, ఇప్పుడిప్పుడే కదా.
అదే సార్ వాళ్ళు అనేది ఏంటిదంటే వీళ్ళు అనుకుంటే అవుతుంది. ఇప్పుడు ఏదైతే జాబ్ క్యాలెండర్ కాంగ్రెస్ విడుదల చేస్తా అని చెప్పింది, ఇయర్లీ విడుదల చేయలేదు.
అవును.
దానికి ఎందుకు ఒక వీళ్ళు చెప్పే లాజిక్ ఏమని, వీళ్ళు చెప్పే లాజిక్ ఏమని అంటే, ఎలక్షన్ కోడ్ వచ్చిందని. మరి ఎలక్షన్ కోడ్ యూపీఎస్సీ కూడా విడుదల చేసింది కదా, యూపీఎస్సీ క్యాలెండర్ వచ్చింది, దానికి ఏం లేదు.
అవును.
ఎందుకు? ఎలక్షన్ ఎట్లాగో లోక్సభ ఎన్నికలు వస్తాయని వీళ్ళకి తెలుసు, అందరికీ తెలుసు. వీళ్ళు అనుకుంటే గవర్నమెంట్ ఫామ్ చెయ్యంగానే జాబ్ క్యాలెండర్ అనేది విడుదల చెయ్యొచ్చు. వీళ్ళు కావాలనే మభ్యపెట్టే కోసమయ్యే జాబ్ క్యాలెండర్ విడుదల చేయలేదు. ఇయర్లీ ఇయర్లీ ఇప్పుడు చూస్తే ఏడో నెల వచ్చే ఇరవై నాలుగు బై ఇరవై ఐదు ఈ క్యాలెండర్ మారుతా తప్పిస్తే ఆ జాబ్ క్యాలెండర్ మాత్రం హండ్రెడ్ పర్సెంటేజ్ మార్చరు కాంగ్రెస్ వాళ్ళు. ఉద్యోగస్తుల్ని ఏ ప్రతిపక్షాలున్నా నిరుద్యోగస్తులని ప్రతి ఒక్కరు వాడుకుంటారు, అక్కడికి పోతారు. బీఆర్ఎస్ టైంలో వీళ్ళు వెళ్ళారు, మీకు ఇందాక చెప్తున్నా నేను, సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో నిరుద్యోగులు అందరు రౌండ్ టేబుల్ సమావేశం పెట్టుకుంటే అక్కడికి ఇదే కాంగ్రెస్ నేత ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెళ్ళడం జరిగింది, అద్దంకి దయాకర్ వెళ్ళడం జరిగింది, మానవతా రాయ్ వెళ్ళడం జరిగింది, ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ వెళ్ళడం జరిగింది. ఆ రోజు మరి వీళ్ళు ఇప్పుడు ఏదైతే ఆరోపణ చేస్తున్నారో ప్రతిపక్షాలు రెచ్చగొడుతున్నాయి నిరుద్యోగులకు అని ఏదైతే అంటున్నారో ఆ రోజు వాళ్ళు రెచ్చగొట్టింది వాస్తవం అయితే ఈ రోజు బీఆర్ఎస్ బీజేపీ రెచ్చగొట్టింది వాస్తవమే అని చెప్తున్నాను.
సో నేను ఇంతకుముందు ఒక కొన్ని సోషల్ మీడియాలో చూసిన, నేను ఒక లేడీ ఉంది, ఆమె కేటీఆర్ పక్కన ఉంటుంది ప్రతి కార్యక్రమంలో. ఎట్ the same time మళ్ళీ నేను విద్యార్థి అని చెప్పుకుంటుంది, నేను ఆస్పిరెంట్ అని చెప్పుకుంటుంది, మళ్ళీ బీఆర్ఎస్ కార్యక్రమంలో ఉంటుంది. ఎట్లా అంటారు దీన్ని చూసి ఎట్లాను?
ఇప్పుడు అలాంటివి మీకు కొన్ని ఉదాహరణలు చెప్తాను. బల్మూరి వెంకట్ ఎన్ఎస్యుఐ లీడర్ చెప్తున్నా, అయితే చెప్తున్నాను.
ఆయన లీడర్ అని యాక్చువల్లీ కాంగ్రెస్ కా అవును.
రియాజ్, మానవతా రాయ్ వీళ్ళందరూ ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్తే మేము స్టూడెంట్స్ అంటారు, మేము యాస్పిరెంట్ అంటారు. ఇప్పుడు మేము నిరుద్యోగులం, మేము ఎగ్జామ్ రాయ, ఎందుకంటే వీళ్ళు రాస్తూనే ఉన్నారు, వీళ్ళు ఉన్నారు. ఆమె ఏంటిదంటే సోషల్ మీడియాలో ఆమె వైరల్ అయిన మాట వాస్తవమే కనిపిస్తున్నది. ఆమెకి ఈమెకి తేడా ఏంటిది ఆమె అంటే ఆమె నేను లీడర్ అని చెప్పుకుంటలేదు. వీళ్ళేంటిదంటే ఇప్పుడు రియాజ్ ఎక్కడ లీడర్ అని చెప్పుకోడు.
అంటే వీళ్ళకు ఒక గుర్తింపు ఉన్నది, ఎన్ఎస్ఏ లీడరు, కాంగ్రెస్ కార్యకర్తలు అని గుర్తింపు ఉంది.
అయితే అదేవిధంగా ఆమె వాస్తవమే, కానీ రియాజ్ అనే వ్యక్తి కాంగ్రెస్ అనుబంధం కాదు.
ఈమెకు లేదు, కానీ నేను కేసీఆర్ పక్కనే ఉంటుంది, కేటీఆర్ పక్కనే ఉంటుంది.
మానవత రాయ్ అంటే మొన్న మొన్న కాంగ్రెస్లోకి వచ్చాడు, అంతకుముందు నిరుద్యోగ చేసి ఉస్మానియాలోనే చదివారు.
అవునవును అవును.
బల్మూరి వెంకట్ అంటే ఒప్పుకోవచ్చు మనం, ఎన్ఎస్యు రాజకీయాల నుండి వస్తున్నాడు.
అవును.
కానీ ఎవరైనా సరే ఏదో ఒక పార్టీకి అనుబంధంగా డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో ఉంటారు, ఇది అందరికీ తెలిసిన బహిరంగ సత్యం. కానీ ఎవరు ఆ మాటని అంగీకరించరు. ఆ లేడీస్ ఏదైతే మహిళ ఉందో అన్ని జాగాలు కనిపిస్తున్నది, సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నది వాస్తవమే. వీళ్ళు కూడా అదే వాస్తవమే కదా, రియాజ్ కానీ మానవతరాయ్ కానీ వీళ్ళంతా అదే బాపత్ చెందిన వాళ్ళు. కాకపోతే ఇప్పుడు పాలనల కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంది కాబట్టి దాన్ని వంత పాడుతున్నారు తప్పిస్తే మరొకటి కాదు.
ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వము జాబులు వేస్తలేదని అడగడానికి ఎలిజిబుల్ అంటారా మీరు?
సార్ చూడండి, హండ్రెడ్ పర్సెంట్ అర్హత మాకే ఉంది.
అర్హత ఉందంటారా?
ఎందుకంటే సమైక్య ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుండి తీసుకున్న ఇప్పటి వరకు కూడా బీఆర్ఎస్ పాలించింది పదేండ్లే. ఆ పదేండ్లల్లో సుమారుగా లక్షా ముప్పై ఎనిమిది వేలు ప్రభుత్వ ఉద్యోగాలు వేస్తే, అవి కాకుండా లక్షల ఉద్యోగాలు ప్రైవేటు సెక్టార్లో కూడా కల్పించడం జరిగింది. ఇప్పుడు ఒక హైదరాబాద్ వెళ్ళి మనం చూస్తే లక్షల మంది అక్కడ ఉద్యోగస్తులుగా స్థిరపడ్డారు. గవర్నమెంట్ దానికంటే ప్రభుత్వ ప్రైవేట్లోనే ఎక్కువ జీతాలు అవి దొరుకుతున్నాయి. ఇది కాకుండా మీరు తీసుకోండి, ఈరోజు స్టిల్ ఈరోజు ప్రభుత్వం చెప్పే డాటా లెక్కల ప్రకారం ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో నిరుద్యోగత ఎక్కువ ఉన్న స్థానంలో తెలంగాణ రెండో స్థానంలో ఉంది.
అవును. సో అది దానికి కారణం బీఆర్ఎస్ ప్రభుత్వం ఏమో అంటున్నాను నేను.
కారణం అంటే బీఆర్ఎస్ ఉన్నది పదేండ్లే కదా, పాలన పదేండ్లే కదా.
ఇది ఇప్పుడు
ఈ కాంగ్రెస్ కూడా ఈ సమైక్య రాష్ట్రాన్ని పాలించిందే కదా.
సో ఈ పదేళ్ళ మనం చేసుకున్నాం కాబట్టి పదేళ్లలో ఎందుకు క్రియేట్ చేయలేకపోయింది?
ఆ పదేళ్లలోదే మీకు చెప్తున్నాం కదా సార్, లక్షా ముప్పై రెండు ముప్పై ఎనిమిది వేలు సుమారుగా ప్రభుత్వ సెక్టార్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ ఏవైతే నియామకాలు జరిపిందో ముప్పై రెండు వేల ఉద్యోగాలు ప్రజెంట్, వాటికి నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్ రాపిచ్చి అన్నీ చేసింది తెలంగాణ టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వమే.
అవును, మరి ఎందుకు ఇవ్వలేకపోయింది అప్పుడు?
అది ఏంటి, గివే ఎన్నికలు వచ్చే అవి వచ్చే కోర్టులు, కొన్ని టెక్నికల్ ఇష్యూలు, కొంతమంది కోర్టుకు వెళ్ళడం, వీటి వల్లనే వీళ్ళు నియామక పత్రాలు అందించడం లేట్ అయింది తప్పిస్తే మీరు ఏ ఒక్క ఉద్యోగము కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక వాళ్ళు నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేసిరో చెప్పమనని చూద్దాం. ఒక వంద ఉద్యోగాలు గ్రూప్ టూ తీసుకోండి, త్రీ తీసుకోండి, అందులో ఇంకా ఉద్యోగాలు పెంచి ఇచ్చే అవకాశం ఉన్నది, కానీ పెంచుతలేరు.
సో నేను ఒక ఇట్లానే ఒక యాస్పిరెంట్ని అడిగితే, మనం ఉద్యోగాలు పెంచినాం అనుకోండి, పెంచితే దానివల్ల ఈ ప్రాబ్లం ఏం ఏర్పడుతుందంటే ఫ్రెషర్ వాళ్ళకి ఉద్యోగాలు రావు, ఏ ఈ పాతోళ్ళే అంటే అక్కడ చదువుతున్న వాళ్ళే కొట్టేస్తారు, మరి ప్రెషర్ వాళ్ళ ప్రెషర్ వాళ్ళకి రావు అని అంటున్నారు.
దానికే సార్ మీరు ఎక్కడైనా చూడండి, ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారు, ఫ్రెషర్స్ డిఎస్సిని వాయిదా వేయని అంటున్నారు.
అవును
మీరు అడిగిన పాయింట్కే చెప్తున్నాను, డిఎస్సిని కొన్ని రోజులు వాయిదా వేయండి. ఎందుకంటే మొన్న గ్రూప్ వన్ జరిగింది కదా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక, దానికి ఇంకా ప్రిలిమినరీస్ ఇవి అన్నీ ఉంటాయి, ప్రిలిమ్స్ ఎగ్జామ్ రాయాలి కదా.
అవును అవును అవును
అయితే అది ఇది ఈ గ్రూప్ టూ ఈ గ్రూప్ వన్ ఇవి చదువుకొని ఆ సిలబస్ డిఎస్సికి మధ్యలో గ్యాప్ అనేది లేదు.
అవును
వీళ్ళు ఎప్పుడు ప్రిపేర్ కావాలి? ఇప్పుడు ఫ్రెషర్స్ ఉన్నారు, మొన్న టెట్ వేయడం వల్ల వాళ్ళు ఎలిజిబుల్ అయ్యారు.
అవును
వీళ్ళు వెంట వెంట నచ్చి టెట్ వేసిరు. ఆ టెట్ కూడా అశోక్ సార్ అనే వ్యక్తి అశోక్ సార్ అనే వ్యక్తి దీక్ష చేసినప్పుడే టెట్ వేయడం జరిగింది. వీళ్ళు రాగానే వేయలే, దీక్ష చేయడం వల్లనే
ఉమ్. సో ఆల్రెడీ ప్రభుత్వం అన్నదిగా వేస్తా అని.
అన్నది సార్. అందరూ అంటారు కేసీఆర్ కూడా వేస్తా అన్నాడు, వీళ్ళు కూడా ఫిబ్రవరి ఒకటో డేట్ నాడు చెప్పిండ్రు జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాం, ఏ నెలలో ఏ నోటిఫికేషన్ వస్తుంది, ఏ సంవత్సరంలో ఎన్ని ఉద్యోగాలు కేటాయిస్తామని సాక్షాత్ ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా చెప్పిండు.
ఆ. ఉమ్. ఉమ్.
కానీ ఇప్పుడు ఏం చెప్తుండు, ఎలక్షన్ కోడ్ వచ్చింది. యూపీఎస్సికి రాని ఎలక్షన్ కోడ్ టీజీపీఎస్సికి ఎలా వచ్చింది? చేస్తే వెయ్యాలనుకుంటే మనసు ఉంటే హండ్రెడ్ పర్సెంటేజ్ మార్గం ఉంటుందండి. కానీ వీళ్ళు కావాలనే వేచివేత ధోరణి చేస్తున్నారని చెప్పేసి చెప్తున్నాం.
ఇప్పుడు నిరుద్యోగులు కొంతమంది ఏమంటున్నారంటే వన్ is to hundred అది ఏంది, అది దాని అర్థం ఏంది అది?
అది జియో నంబర్ ఫార్టీ సిక్స్ అండి.
ఉమ్.
ఇప్పుడు వీళ్ళేం చేశారు, వన్ is to fifty ప్రకారం తీసుకుంటున్నారు,
అంటే ప్రతి ఇప్పుడు ఏర్పడ్డ ఆంధ్రప్రదేశ్ అన్నప్పటి నుంచి ఇప్పుడు యూపీఎస్సి కూడా వన్ is to ఫిఫ్టీనే పిలుస్తుంది అంట, హండ్రెడ్ ఎందుకు పిలవాలంటున్నారు?
పిలుస్తున్నారు. కానీ ఇదే ఇప్పుడున్నటువంటి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క భట్టి విక్రమార్క మేము ఆఫ్ the record కాదు ఆన్ the record అయినా అసెంబ్లీలో మాట్లాడిండు, వన్ is to hundred పిలవాలి, వన్ is to hundred తోటి ఎగ్జామ్లకు పిలిపించండి, ఎగ్జామ్ రాయించండి అని ఇప్పుడున్న ఉప ముఖ్యమంత్రి అన్నాడు సాక్షాత్ అసెంబ్లీలో.
ఉమ్. ఆ. ఉమ్.
మరి ఆయన అన్నదే ఈరోజు ఎక్కడ పోయింది?
ఉమ్.
వాళ్ళన్న మాటే కదా. ఈరోజు అది వాళ్ళే లేవని ఎత్తడం లేదు, వన్ is to ఫిఫ్టీకి వచ్చారు.
అంటే గవర్నమెంట్ కింది నుంచి ఇప్పుడు రాష్ట్రాల నుంచి నేషనల్ వరకు కూడా వన్ is to ఫిఫ్టీనే పిలుస్తారంట, వన్ is to hundred ఎందుకు పిలవాలా?
అది లేదండి, దానికి వీళ్ళు చెప్పుకునేది ఎందుకంటే ఎక్కువ ఉద్యోగాల కల్పన రావాలంటే వన్ is to Hundred ఉండడమే కరెక్ట్.
um. ఉమ్.
వీళ్ళు వన్ is to fifty అంటే తక్కువ ఉద్యోగాలలో భర్తీ చేసేయడానికి చూడడమే.
ఉమ్.
కాబట్టి వీళ్ళు ఏదో విధంగా తొందరగా చేసేద్దాం.
ఇప్పుడు ఏది మంచిది అంటారు, one is to fifty one is to hundred?
one is to hundred అయితేనే మంచిది. ఉద్యోగాల కల్పన ఎక్కువ పెడితే పెంచి పోస్టులు పెంచి నిర్వహించు కదా.
అయితే ప్రెషర్ వాళ్ళకు కూడా రావేమో అంటున్నారు భర్తీ అయినప్పుడు.
దానికి వ్యవధి వ్యవధి ఇవ్వండి సార్, వ్యవధి ఇవ్వండి.
ఆ.
ఏ ఎగ్జామ్ రాయాలన్నా ఎవడు ప్రిపేర్ అయ్యి చేయాలన్నా కమ్సే కమ్ రెండు నెలల కాల వ్యవధి ఇవ్వాలి.
ఉమ్.
వీళ్ళు టెట్ మొన్న రాసి డిఎస్సి రాయండి అంటే వాళ్ళు ఎక్కడ ప్రిపేర్ అవుతారు?
అవును. ఉమ్.
మీరు అన్నట్టుగా కొత్త వాళ్ళు వాళ్ళపైన బర్డన్ పెరుగుతుంది, వాళ్ళకు ప్రిపేర్ అవ్వడానికి టైం దొరకదు.
అవును, వాళ్ళు ప్రిపేర్ అవ్వడానికి టైం ఉండదుగా.
అందులో ఈ గ్రూప్ టూ ఎగ్జామ్ అవి అనగానే అది చదవాలని ఇది చదవాలని నెల రెండు నెలల లోపలనే ఉన్నాయి, జూలైలో ఇవి, ఆగస్టులో అవి.
యా, అవును అవును.
కాబట్టి అనేది ఏంటిదంటే ఈ టెట్ రాసిన వారికి కూడా ఫ్రెషర్స్ ఎవరైతున్నారో వారిపైన ఒత్తిడి పెరుగుతుంది.
ఉమ్.
కాబట్టి ఒక రెండు నెలల కాల వ్యవధి ఇచ్చి పోస్టులు పెంచండి.
ఉమ్.
ఇదే తెలంగాణ ప్రభుత్వం ఆరు వేల ఐదు వందల సుమారుగా పోస్టులతో డిఎస్సి నిర్వహిస్తామన్నది.
ఉమ్.
వీళ్ళు పదకొండు వందల అరవైతో నిర్వహిస్తున్నారు, పదకొండు వేల ఆరు వందలతో ఐదు వేలు యాడ్ చేసారు.
అవును.
కానీ ఇదే తెలంగాణలో ఇరవై ఐదు వేల పైచిలుకు ఉద్యోగాలు టీచర్ పోస్టులు భర్తీ చేయొచ్చు, కానీ అవి చేస్తలేరు. ఎందుకు? ఇప్పుడు పదకొండు వేలు నిర్వహి వీళ్ళు నిర్వహించిన పదకొండు వేల ఉద్యోగాలతో డిఎస్సి చేసిన ఇంకా పద్నాలుగు వేలు ఖాళీలు ఉన్నాయి.
అంటే నెక్స్ట్ ఇంకా దానికి ఒక క్యాలెండర్ తయారు చేస్తా అంటున్నారు కదా,
అది చేసే వరకు ఇంకా నెల నెల కొంతమంది రిటైర్ అవుతూనే ఉంటారు, ఇంకా నిరుద్యోగులు పెరుగుతాను.
రిటైర్ అవుతూనే ఉంటారు.
మెగా డిఎస్సి వేయొచ్చు కదా ఒక ఇరవై ఐదు వేలు ముప్పై వేలతోటి, ఒక ఇరవై ఐదు వేల ఉద్యోగ ఉద్యోగ కల్పనతో ఇరవై ఐదు వేల పోస్టులతో నిర్వహించవచ్చు.
ఇప్పుడు సరే మీరు బీఆర్ఎస్ నాయకులు కాబట్టి మెగా డి డిఎస్సి ఇరవై ఐదు వేలు వేయాలి అటు కేటీఆర్ కానీ పెద్దోళ్ళు కూడా అంటున్నారు బీఆర్ఎస్ నాయకులు. సో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎందుకు వేయలేకపోయింది? సో ఈ ఇరవై ఐదు వేల మెగా డిఎస్సి వేయండి అని అర అడగడానికి ఎంతవరకు సమంజసం బీఆర్ఎస్ ప్రభుత్వం నాయకులు?
సమంజసం అంటే వాస్తవమే సార్, ఇది క్వశ్చన్ చేయడానికి వస్తుంది. కానీ వీళ్ళు ఏం చెప్పిర్రు, మాకంటే బెటర్ ఇస్తామన్నారు. ఉదాహరణకి మా దగ్గర రైతు బంధు ఐదు వేలు అంటే వీళ్ళు రైతు భరోసాతోటి, రైతు భరోసా పేరు ఏడు వేల ఐదు వందలు చెప్పిర్రు ఎకరానికి.
అవును,
కళ్యాణ లక్ష్మి మేము లక్ష నూట పదహారు రూపాయలు ఇస్తే వీళ్ళు లక్ష నూట పదహారుతో పాటు తులం బంగారం అన్నారు.
తులం బంగారం.
వీళ్ళు మరి మాకంటే ఎక్కువ ఇస్తామన్నారు కదా.
అవును
రాగానే రెండు లక్షల ఉద్యోగాలు రాహుల్ గాంధీతోటి, రాహుల్ గాంధీ వీళ్ళ ఇప్పుడు లోక్సభలో ప్రతిపక్ష నేత, ఆయన సమక్షంలోనే చెప్పిన హామీ, మేము చెప్పిన దాని ప్రకారం మేము నడిచినాం.
అవును అవును.
మేము ఇన్ని వేలు అన్ని వేలు ఇస్తామని వీళ్ళు మెగా డిఎస్సి చెప్పారు, జాబ్ క్యాలెండర్ చెప్పారు. ఎనిమిదో నెల నడుస్తున్నది ఈ రోజుకి వీళ్ళు ప్రమాణ స్వీకారం చేసి, అయినా కానీ వీళ్ళు మాట నిలబెట్టుకోవడం లేదు. వీళ్ళు వీళ్ళు మాకన్నా మంచిగా చేస్తారనే కదా నిరుద్యోగులు టీఆర్ఎస్ బీఆర్ఎస్ను కాదని కాంగ్రెస్ని ఎత్తుకున్నది.
అవును అవును అవును.
ఒక్క నిరుద్యోగి మాత్రమే కాదు, అతని కుటుంబం కూడా ఓటేసినట్టే. నేనున్నా నేను ఓటేస్తలేనంటే నా కుటుంబం మొత్తం వేయది. మరి ఇంతమంది మాట నిలబెట్టుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ పైన ఉన్నది, బీఆర్ఎస్ పైన కాదు. ఎందుకంటే వాళ్ళు ఆ లెవెల్లో హామీలు ఇచ్చారు, ఆ లెవెల్లో చెప్పిర్రు వాళ్ళు, మేము బీఆర్ఎస్ కంటే బెటర్ చూపిస్తాం, మేము బీఆర్ఎస్ కంటే ఎక్కువ ఉద్యోగాలు ఇస్తాం అని చెప్పిర్రు. కాబట్టి వాళ్ళపైన బాధ్యత ఉన్నదని గుర్తు చేస్తున్నాం.
ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఉద్యోగాలు వేయండి, అభివృద్ధి చేయండి, విద్యార్థులకు కానీ నిరుద్యోగులకు న్యాయం చేయండి అని వాళ్ళ వాళ్ళకన్నా ఈ నిరుద్యోగులకు అడగడమే బెటర్ ఏమో అంటున్నా నేను.
ఏ విధంగా
ప్రభుత్వానికి వీళ్ళు ప్రశ్నించడం కన్నా, ఎందుకంటే వీళ్ళు చేయలే
నిరుద్యోగులు ప్రశ్నిస్తేనే వాస్తవం సార్.
న్యాయం అంటున్నాను.
ఇప్పుడు అదే నిరుద్యోగులు కదా, ఇప్పుడు బీఆర్ఎస్ టైంలో బీఆర్ఎస్ టైంలో ఏదైతే నిరుద్యోగులు ధర్నా చేయడానికి అవకాశం లేకుండా ఇట్లా జరిగినప్పుడు ఇదే రేవంత్ రెడ్డి ధర్నా చౌక్ ఎత్తేస్తా, ధర్నాలు అనేటి మన ప్రభుత్వం వచ్చినాక ధర్నానే ఉండదు అని అన్న వ్యక్తి నిన్న ఈటీవీ న్యూస్లో దాంట్లో చూసాం మనం.
వీళ్ళు చేయలే, వీళ్ళు అడిగేం లాభం వీళ్ళ వల్ల?
వాడు ఏదో పట్నంకు పని మీద పోతే వానికి కూడా అరెస్ట్ చేసి తీసుకుపోతున్నాడు. వాడు అంటున్నాడు, సారు నేను చదువుకున్నానే కాదు, నాకు ఉద్యోగం మధ్యం కాదు, నేను ధర్నా చేయను రాలే, నేను కామన్ మ్యాన్ని, నా పని మీద వచ్చిందంటే ఆనికి కూడా పోలీస్ బండి ఎక్కిస్తుంటారు.
ఉమ్. అవునవును, ఒక వీడియో ఒక వీడియో వచ్చింది.
వీడియో ఒకతను లాయర్, ఆయనకు సంబంధం లేదు, ఆయన ఏదో వకాలత్ చేయడానికి పోతుంటే అట్లా.
అవును. ఉమ్,
మరి ఆ రోజు అన్న మాట ఎక్కడ పోయింది?
ఉమ్,
ఆ రోజు బీఆర్ఎస్ని ప్రశ్నించిన నిరుద్యోగులే ఈరోజు కాంగ్రెస్ను ప్రశ్నిస్తున్నారు.
ఉమ్, ఉమ్,
కాకపోతే ఎవరున్నా ప్రతిపక్షంగా మేమున్నా రేపటికి వాళ్ళున్నా ప్రజా గొంతుకై ప్రశ్నిస్తేనే ప్రతిపక్షం ఉన్నట్టు.
ఉమ్. అవునవును.
కాబట్టి హండ్రెడ్ పర్సెంటేజ్గా పెద్ద ఎత్తున వీళ్ళు చెప్పిర్రు, నిరుద్యోగ భృతి అన్నారు, ఉద్యోగాలు మేము వీళ్ళకంటే ఎక్కువ కల్పిస్తామని మాట ఇచ్చిర్రు.
ఉమ్.
ఆ మాట నిలబెట్టుకునే వరకు వీళ్ళని మాత్రం తరుముతూనే ఉంటాం, వీళ్ళకు పట్టి అడుగుతూనే ఉంటాం.
ఇప్పుడు సరే, ప్రభుత్వానికైతే నిరుద్యోగులు ప్రశ్నిస్తున్నారు. నిరుద్యోగులకు మీ ప్రభుత్వం తరపు అంటే ఆ, మీ బీఆర్ఎస్ పార్టీ తరపున ఎట్లాంటి సూచనలు, ఏం హామీ ఇవ్వగలుగుతున్నారు మీరు?
బీఆర్ఎస్ తరపున వాళ్ళకి ఎలాంటి టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చినా ఏవి వచ్చినా మేము అండగా ఉంటాం.
ఉమ్,
మీకు ఈరోజు ఒకటి చెప్పదలుచుకున్నాం, ఇంకొకటి ఒకటి కోర్టు లోపల నిరుద్యోగుల విషయమై టెక్నికల్ ఇష్యూ వల్ల ఆగింది.
అవును.
దానికి వీలు ప్రభుత్వంలోకి రాకముందు చెప్పిన మాట ఏమిటి, అదెంత పని, మేము రాగానే అది ఎత్తి పడేస్తాం, ఫార్టీ సిక్స్ జీవో మేము ఎత్తి పడేస్తాం.
ఆ, ఉమ్. ఏంది ఫార్టీ సిక్స్ జీవో ఏంది?
ఫార్టీ సిక్స్ జీవో అంటే అవి ఓన్లీ సిటీ సైజ్ ఉన్న సైడ్ ఉన్న ఉద్యోగులకే వచ్చేది, పల్లె సైడ్ అది వర్తించదు.
ఉమ్, ఆ,
ఆ జీవో మొత్తం మందికి వర్తించే విధంగా లేదు.
ఉమ్, అవును
ఆ జీవో అనాదిగా వస్తూనే ఉంది.
అవును.
కాబట్టి ఆ జీవోని ఎత్తివేయాలని వీళ్ళు అంటే దానికి వీళ్ళు కౌంటర్గా ఏజీ ఏదైతే అడ్వకేట్ జనరల్ ఉన్నారో ఆ అడ్వకేట్ జనరల్ ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తి అయి ఉంటాడు, హైకోర్టులో వాదించాల్సి ఉంటుంది. ఆ కేసు ఏదైతే ఉంది కదా, ఈ రోజు వరకు ఆ కేసు టేబుల్ పైకి ఎన్నిసార్లు వచ్చినా అడ్వకేట్ జనరల్ ఈ రోజు వరకు ఒక్కసారి కూడా అటెండ్ కాలేదు.
ఉమ్,
వీళ్ళు చెప్పే మాటలు ఒకటి, చేసేటి మరొకటి.
ఉమ్.
వీళ్ళకి అదే చిత్తశుద్ధి ఉంటే
ఎందుకు క్రియేట్ చేయాల్సి వచ్చింది జియో ఫార్టీ సిక్స్? కేసీఆర్ ఎందుకు తేవాల్సి వచ్చింది?
కేసీఆర్ది కాదండి, ఇది సమైక్య ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుండే ఉన్నది ఇది జీవో.
ఆ? మరి ఎందుకు కేసీఆర్ వల్ల కాలే?
కా చేసిర్రు, కోర్టులకు వెళ్ళిర్రు, అన్నీ వెళ్ళిర్రు.
ఎప్పుడే రద్దు చేస్తే అయిపోతుండేగా. ఆ,
అవి ఆ రోజు నుండి ఫార్టీ సిక్స్ జీవో ఇవి కంటిన్యూ అవుతున్నాయి. సిక్స్ టెన్ జీవో ఏ విధంగా అవుతుండేనో, ఆరు వందల పది జీవో ఉన్నప్పుడు కూడా ఆంధ్ర వాళ్ళకి, తర్వాత నల్లగొండ, హైదరాబాద్, రంగారెడ్డి ఆ ఆ ఏరియా వాళ్ళకే ఎక్కువ ఉద్యోగాలు కల్పన వచ్చే అవకాశం ఉండే.
అవును.
మనలాంటి బ్యాక్వర్డ్ సైడు ఉద్యోగ కల్పన రానటువంటి అవసరము ఏర్పడుతుండే ఆట ఆ సందర్భంలో సిక్స్ టెన్ జీవో వల్ల కూడా.
ఉమ్, ఉమ్,
అలాంటిదే ఇది కూడా. కాబట్టే అది ఏదైతే కోర్టులో ఉన్నది, వీళ్ళు మేము రాగానే ఎత్తి పడేస్తామన్నారు.
ఉమ్,
ఎత్తిపడే అంటున్నాం. మరి అడ్వకేట్ జనరల్ ఎందుకు పోతలేడు, ఎందుకు పంపిస్తలేరు, నిర్లక్ష్యం ఎందుకు?
ఉమ్,
వీళ్ళు కావాలని చేస్తున్న పని అని చెప్పి చెప్తున్నాం. మీ దృష్టి
ఉమ్. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అయితే అవి నిరుద్యోగుల తరపున పోరాడుతుంది అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ పోరాడుతుంది.
ఉమ్,
మాకు మేము ప్రభుత్వంలోకి వచ్చాక తెలంగాణ ఉద్యమం సమయంలో ఈ ఉద్యమాన్ని ఇదే నిరుద్యోగులు, ఇదే విద్యార్థులు ఉవ్వెత్తున ఎగిసిపిచ్చారు.
ఉమ్,
వాళ్ళు మా నుండి ఆశించింది ఎక్కువ, దాన్ని మేము నిలబెట్టుకోలేకపోవడం వల్లనే ఆ రోజు ఈ రోజు ఆ రోజు ఆ రోజు నించున్న నిరుద్యోగులు ఉద్యమకారులు ఈరోజు మా పక్షాన లేకుండా పోయారు.
అవును.
మేము ఇంకొన్ని ఉద్యోగాలు ఎక్క కల్పించి వాళ్ళలో నమ్మకం కల్పించుంటే బాగుండేది.
ఉమ్,
దురదృష్టవశాత్తు కొంచెం మాది ఆ విధంగా జరగకపోవడం వల్ల నిరుద్యోగులు మాకు వ్యతిరేకంగా మారడం జరిగింది.
ఉమ్,
మాకే విధంగా అయితే మారిర్రో, మరి మాకు మారడానికి పదేండ్ల కాలం పట్టింది, కానీ ఇలా పది నెలలు కూడా పట్టలేదు కాంగ్రెస్ వాళ్ళకి.
ఉమ్.
ఎనిమిది నెలల లోపలనే మొత్తం నిరుద్యోగులు ఈరోజు Revanth Reddy down down, Congress ప్రభుత్వం డౌన్ డౌన్.
అంటే ఇంకా ప్రభుత్వం కాలేదుగా, ఇంకా ఆరు నెలలే అవుతుంది.
అదే సార్, అదే ఆరు నెలలు ఫిబ్రవరి ఒకటో డేట్ నాడే నేను ఇచ్చేస్తా అని చెప్పి సాక్షాత్తు అసెంబ్లీలో రేవంత్ రెడ్డి చెప్పిండు.
ఆ, ఉమ్,
ఆ రోజు నుండే కేసీఆర్ ఏమన్నాడు, ఇప్పుడు తెలంగాణ అనేది చంటి బిడ్డలాగున్నది, దీనికి ఏర్పాటు చేసే వరకు నాకు టైం పడుతుందని కేసీఆర్ చెప్పిండు.
ఉమ్, ఉమ్,
అదేవిధంగా మరి రేవంత్ రెడ్డి ఎందుకు చెప్పలేదు? ఫిబ్రవరి ఒకటో డేట్ నాడు అనౌన్స్ చేసిండు, నేను చూసుకుంటా, నేను క్యాలెండర్ విడుదల చేస్తాను.
ఉమ్,
కేవలం మీకు ఏం చెప్తున్నాను మీ దృష్టి కంటే, రేవంత్ రెడ్డి నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడానికి చూడటం లేదు.
ఉమ్,
ఆయన ఉద్యోగం, ఆయన ముఖ్యమంత్రి జాబ్ నిలబెట్టుకునే ప్రయత్నంలోనే ఉన్నాడు.
ఉమ్.
ఈ ఉద్యోగులకు, ఈ నిరుద్యోగులకు పది నిమిషాలు ఈ టైం ఇవ్వడానికి లేదు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు ఎప్పుడు కలుపుకుందామా? రేపు అమాస వస్తున్నదంటే రాత్రి పన్నెండు కంటే ముందు ఆరు మంది ఎమ్మెల్సీలకు కలుపుకుంటున్నాడు.
అసలు బీఆర్ఎస్ అది ఉంటుంది అంటారా తెలంగాణ తెలంగాణలో?
సార్ సార్
ఏమో నా డౌటే అనిపిస్తుంది నాకైతే.
సార్ మీకు చెప్తాను, మొన్న పార్లమెంట్ ఎలక్షన్ల ముందు
ఆ, ఆ,
ఐదు వందల నలభై మూడు ఎంపీ ఎలక్షన్లు జరిగితే నలభై సీట్లు గెలవది కాంగ్రెస్ అని దేశం మొత్తం కోడే కూసింది.
ఉమ్,
ప్రధానమంత్రి మోడీ గారు అన్నారు, నితీష్ కుమార్ గారు అన్నారు, ఆ పీకే ప్రశాంత్ కిషోర్ సెఫాలజిస్ట్ ఆయన అన్నాడు, పెద్ద పెద్దోళ్ళు అందరూ అన్నారు.
ఉమ్, ఉమ్,
కానీ కాంగ్రెస్ నిలబడి తొంభై తొమ్మిది సీట్లు గెలుచుకున్నదా లేదా?
గెలుచుకున్నా.
ఎవరన్నా అనుకున్నామా కాంగ్రెస్ ఇన్ని ఇక్కడి వరకు చేరుకుంటుందని? ఇది దేశవ్యాప్తంది. రాష్ట్రానికి వద్దాం, వీళ్ళు గెలిచింది పద్దెనిమిది, వాళ్ళలో గెలిచిన వాళ్ళు అందరు మా దాంట్లో కలిస్తే మిగిలింది ఆరు ఏడు మంది రాజగోపాల్ రెడ్డి రాజీనామా చేశాక.
అవును అవును
ఈ ఐదారు మంది ఉన్నప్పుడు కాంగ్రెస్ ఖతమైపోయింది అనుకున్నారు.
ఉమ్,
ఖతమైందా? మళ్ళీ ప్రభుత్వం ఏర్పాటు చేసిందా లేదా?
అవును.
ఆంధ్రప్రదేశ్కి వెళ్తే నూట డెబ్బై తొమ్మిది నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లలో తెలుగుదేశం ఇరవై మూడే గెలిచింది.
నూట డెబ్బై ఐదు.
ఆ రోజు జగన్ నూట యాభై మూడు గెలవగానే ఆయన ఇట్లనే అన్నాడు.
ఉమ్,
జగన్ కూడా ఏమున్నది, అయిపోయింది తెలుగుదేశం ఖతం. కానీ అదే తెలుగుదేశం ఈరోజు అక్కడ నూట అరవై మూడు కూటమితో నూట అరవై మూడుగా గెలుచుకొని సింగిల్గా నూట ముప్పై ఆరు గెలిచింది.
ఉమ్.
ఇక్కడ తెలంగాణలో పద్దెనిమిది ఉన్న కాంగ్రెస్ అరవై మూడుకి వచ్చింది. మరి టీఆర్ఎస్ కూడా ఎక్కడ పోతుందండి? టైం పడుతుంది. ఏ ప్రభుత్వమైనా ఎప్పటికీ వాళ్ళే ఉండరు. ఏ రాజకీయ పార్టీ కూడా కనుమరుగు కాదు. మళ్ళీ ఐదేండ్ల తర్వాత వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే, కేసీఆరే ముఖ్యమంత్రి.
ఇప్పుడు పోయి, ఆ, నిరుద్యోగులు ధర్నా చేసేసరికి మర్నాడే సీఎం రెస్పాండ్ అయింది. రెస్పాండ్ అయ్యి దానికి సంబంధించిన టెక్నికల్ ఇష్యూస్ ఏమేమి ఉన్నాయి ఎట్లా అనేది మొత్తం క్లారిటీ ఇచ్చాడు. ఒక్కసారి కూడా ఇన్ పది సంవత్సరాల్లో కేసీఆర్ ఆ, నిరుద్యోగులకు ఒక మాట ఇచ్చింది లేదు. సో బెటర్ సీఎం ఎట్లా అనిపిస్తుంది ఇద్దరు సీఎంల మధ్య?
ఈయన బెటర్ సీఎం కాదండి, ఈయన యాక్టింగ్ సీఎం.
ఆ, ఆ,
ఈయన ఏం చేస్తుండంటే అంతకుముందు అన్నాడు, ఏదున్నా జాగాకు పోయేటోడు జాగాకు పోయి చేసేటోడు, నేను అన్నీ చూసుకుంటా, ధర్నా చౌకుండా ధర్నాలే ఉండే అన్నాడు.
ఆ, ఉమ్.
ధర్నాలు అవుతున్నాయి, రోడ్ల మీద నిరాహార దీక్షలు అవుతున్నాయి, లాఠీ దెబ్బలు అవుతున్నాయి. ఒకప్పటి రెస్పాండ్ చెప్తున్నాను కదా, ఈ రెస్పాండు
రెస్పాండ్ అయితే అయింది. రెస్పా ఎక్కడ పోయినా కనీసం కేసీఆర్ ఇది కూడా కాలేదు కదా.
సార్ ఆయన ఏం చేసిండంటే కేసీఆర్ కేసీఆర్ ఏం చేసిండంటే పల్లా రాజేశ్వర్ రెడ్డికి కానీ కొంతమందికి నియమించి చర్చించిండు.
ఆ, ఆ, అవును.
ముఖ్యమంత్రి హోదాలో ఆయన రాలేడు, కానీ ఎవరైతే పని జరగాలి మనకు, ముఖ్యమంత్రే వచ్చి మాట్లాడి ఇప్పుడు రేవంత్ రెడ్డి లాగా వచ్చిండు, నాలుగు నిమిషాలు ముప్పై నిమిషాలు ఏమో టైం ఇచ్చిండు, కూర్చున్నాడు, వెళ్ళిపోయిండు, పని జరగాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ కేసీఆర్ హయాంలో పల్లా రాజేశ్వర్ రెడ్డి సబ్ కమిటీ వేయించి దానికి ఏమేమి ఉంటాయో తగు సూచనలు చేపించి ఇన్ని చేస్తున్నా కోర్టు ఇష్యూలు అనేవి హండ్రెడ్ పర్సెంటేజ్ వస్తూనే పోయినాయి.
ఉమ్,
ఇప్పుడు వీళ్ళ సమయంలో ఈయన ఇచ్చిండు, ఎప్పుడు ఇచ్చిండు? ఇద్దరు ముగ్గురు, అశోక్ సార్, ఇంకొకతను ఏదో మా పైన ఉంటుంది అతని పేరు, ఆయన కూడా నిరాహార దీక్షలు చేసినాకనే సమయం ఇచ్చిండు. అంతకుముందే ఎందుకు ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళలేదు? అంతకుముందే చిన్న చిన్న ఎత్తున ధర్నాలు జరిగేటప్పుడు ఎందుకు స్పందించలేదు? ఉద్యమంలాగా ఎక్కడ ఉవ్వెత్తున ఎగిసి పడుతుందో, నా కుర్చీ ఎక్కడ కదులుతుందో ఈయనకు అనుమానం ఉన్నదని ఇంతకుముందు కూడా మనం ఒక వీడియోలో చెప్పుకోవడం జరిగింది. నల్లగొండోలు ఖమ్మమోలది
అవునవునవును, అది చెప్పారు, ఆల్రెడీ చెప్పారు అది.
ఆ వాళ్ళ భయం వల్ల ఈయన మీ
లే అదేం లేదు, ఇప్పుడు అంతా టీఆర్ఎస్ వాళ్ళు వచ్చేసారు నల్గొండలో, అది ఏం లేదు.
సార్ ఎంత వచ్చినా సార్ ఎంత వచ్చినా ఈయన వర్గంలో ఉన్నది పదిహేను నుండి ఇరవై మంది, ఈయన వర్గంలో ఉన్నది పదిహేను నుండి ఇరవై.
అవును
ఇక్కడ మనం నిరుద్యోగులది మాట్లాడుతూ రాజకీయంలోకి వచ్చాము, కానీ టాపిక్ ఏంటిదంటే ఈయన ఉద్యోగం కాపాడుకోవడానికే ఇప్పటి వరకు ఢిల్లీకి ఇరవై ఏడు సార్లు ఇరవై ఏడు సార్లు వెళ్ళడం జరిగింది.
అవును, నిరుద్యోగులు అది అది పక్కన పెట్టండి, అది ఇది. అవును.
ఈ ఇరవై ఏడు సార్లలో నా తెలంగాణకి ఏమిస్తావు, నాకేం తెస్తావు, ఒక ప్రాజెక్టు తెచ్చింది లేదు, పది పైసలు తెచ్చింది లేదు. పోవడం, కాంగ్రెస్ వాళ్ళని కలవడం, రావడం.
ఎందుకు బీజేపీ నాయకులు సైద్ధాంతిక పరంగా ఎప్పటికీ కలవనటువంటి బీజేపీ నాయకులు, లీడర్, పెద్ద పెద్ద లీడర్లను కలిసి మా తెలంగాణకు రావాలని అడుగుతుండే కేసీఆర్ ఒక్కసారి కూడా ఏ లీడర్ కనీసం ప్రధానమంత్రిని కూడా రిసీవ్ చేసుకోవాలన్నటువంటి మన కేసీఆర్ గారు ఉండే ఎట్లా అంటారు మీరు దీనికి?
ఒక్కసారి అదే అదే సార్ చెప్తున్నాను కదా మీకు, ఎందుకు కలుస్తున్నాడు. ఇక్కడనే మీకు రేవంత్ రెడ్డి తెలివి అనేది అర్థమవుతలేదు. రేవంత్ రెడ్డి డ్యూయల్ గేమ్ ఆడుతుండు. మీరు కాదంటే నాకేమన్నా చేస్తే అక్కడ నేను మోడీతో కూడా టైఅప్ ఉన్నా, మోడీ మేరా బడే బాయ్ హే, మోడీ మేరా బడే బాయ్ అంటాడు.
ఆహా, అట్లా.
మోడీని కలుస్తాడు, రాజ్నాథ్ సింగ్ని కలుస్తాడు, నితిన్ గడ్కరీని కలుస్తాడు. ఎందుకు? అక్కడ కూడా సత్సంబంధాలు నెరవేరుస్తూనే ఉన్నాడు. ఈఫ్ వీళ్ళు కాదని పడగొట్టినా నేను అనలేకపోతా అని కాంగ్రెస్ వారిని భయపెట్టడానికే వాళ్ళని కలుస్తున్నాడు తప్పితే అక్కడ నుండి ఒక తెచ్చిన పెద్ద ప్రాజెక్ట్ ఒక పది సైనిక్ స్కూల్లో చెప్పమనండి, ఒక ఎయిమ్స్ అడిగాను కదా సార్.
అరే చెప్తున్నాడు ఆల్రెడీ. ఇప్పుడు ఆ రింగ్ రోడ్ అయితే ఓ అయిపోయింది.
ఐటీఐఆర్ అది అంతకుముందుదే సార్. ఐటీఐఆర్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటి నుండి పెడితే ఈ చేతగాని బీజేపీ ఎంపీలు, బీజేపీ కేంద్ర మంత్రులు వీరు నలుగురు గెలిచుండే కదా. ఏనాడన్నా పార్లమెంట్లో గలమెత్తిర్రా? గలమెత్తిర్రా వీళ్ళు ఒక్కరోజన్నా బీజేపీలు? ఇదే తెలంగాణ టీఆర్ఎస్ ఎంపీలు ఐటీఐఆర్ ఎందుకు రద్దు చేసిర్రు, ఎందుకు విడుదల చేస్తలేరు, దానికి అనుమతులు ఎందుకు ఇస్తలేరని ప్రశ్నించింది ఒక్క బీఆర్ఎస్ ఎంపీలే తప్పిస్తే కాంగ్రెస్ ఎంపీలు ప్రశ్నించలేదు, బీజేపీ వాళ్ళు ప్రశ్నించలేదు అప్పట్లో.
తీసుకొచ్చింది కాంగ్రెసేగా మళ్ళీ.
అప్ప కానీ దాన్ని ఇప్పుడు కాదు సార్, అది వీలు పెట్టిందే.
ఇప్పుడు
ఇప్పుడు ఏదైతే ఇప్పుడు కంటి నారాయణఖేడ్ రోడ్ అంటే కిష్టారెడ్డి శాంక్షన్, కిష్టారెడ్డి శాంక్షన్ అది కాదు, వేసింది ఎవడు? ఎవనాయం లైన్.
భూపాల్ రెడ్డి హయాంలో అయింది.
ఉమ్.
ఇప్పుడు వీళ్ళు తెస్తే రేవంత్ రెడ్డిదే చెప్తారు, కానీ అనుమతులు అవి పనులు చేయించింది దానికి ఒక రూ
అది కామన్ అయిపోయిందిగా. ఇప్పుడు నేను శాంక్షన్ చేసిన భూపాల్ రెడ్డి గారు కూడా అంటున్నారు, నేను శాంక్షన్ చేసిన అన్నీ ఇస్తున్నారని.
రూపకల్పన. అదే అంటున్నాం కదా సార్, ఏదైనా ఉండని ఒక ప్రాజెక్టు ఏదైనా ఉంటే ఐదేండ్ల కాల వ్యవధిలో కాదు, ఒక కాళేశ్వరం కానీ ఒక పోలవరం కానీ ఇటువంటి నిర్మించాలంటే అవి అతి తక్కువ సమయం లోపల అయ్యేటివి కావు.
ఉమ్. ఉమ్. ఉమ్.
దానికి మినిమం పదేండ్ల గడువు కావాలి. అట్లా అని చెప్పేసి ఇప్పుడు మనం హైదరాబాద్ ఎంజీబీఎస్ ఉన్నది, ఎంజీబీఎస్ కట్టింది ఒకరు, ఓపెనింగ్ చేసింది ఒకరు. ఆసియా ఖండంలో అతిపెద్ద బస్ స్టాండ్ అట్లా అవుతుంది. దాంట్లో అనుమానపడాల్సింది ఏం లేదు, కానీ ఎవరు దానికోసం పని చేసిర్రు అనేది ప్రజలు గుర్తిస్తారు, అది ముఖ్యం.
ఏం చెప్తారు నిరుద్యోగులకు మీ పార్టీ తరపున నుంచి?
నిరుద్యోగులకు మా పార్టీ తరఫున టెక్నికల్ ఇష్యూ వచ్చినా ఏది వచ్చినా బీఆర్ఎస్ ప్రభుత్వం మాత్రం బీఆర్ఎస్ పార్టీ హండ్రెడ్ పర్సెంటేజ్గా నిరుద్యోగుల పక్షాన నిలబడి ఏ అవసరం ఉన్నా ఏవి ఉన్నా, ఒకప్పుడు తెలంగాణ ఉద్యమం సమయంలో ఏ విధంగా అయితే కష్టాలు పడి కోట్లున్నా వీళ్ళే వాళ్ళని విడుదల చేయించుకొని వచ్చిర్రు. ఏ కాంగ్రెస్ నాయకుడు కూడా ఒక్క ఉద్యమకారునికి బెయిల్ పైన ఇప్పించుకొని బయటికి తీసుకొచ్చింది లేదు. వాళ్ళని ఆనాడు బీఆర్ఎస్లో ఉన్నటువంటి హరీష్ రావు, ఈటెల రాజేందర్, కేసీఆర్ మాట పైన వెళ్ళి విడుదల చేయించి కోటాను రూపాయలు ఖర్చు, కోట్ల లోపల జమానత్గా పెట్టడం పెట్టింది, లక్షల కోట్ల రూపాయలు. ఈ రోజు కూడా నిరుద్యోగులకు ఏ అవసరం ఉన్నా బీఆర్ఎస్ పార్టీ హండ్రెడ్ పర్సెంటేజ్గా వాళ్ళ పక్షాన నిలబడుతుంది. పెద్ద ఎత్తున మెగా డిఎస్సి కావాలని డిమాండ్ చేస్తూ డిఎస్సి కొన్ని రోజులు ఒక రెండు నెలలు మూడు నెలలు పోస్ట్ పోన్, ఎందుకంటే గ్రూప్ టూ అయ్యాక ఇంకా అవి కొత్తగా టెట్ వచ్చిన పిల్లలు కూడా చదువుకోవాల్సి ఉంటుంది కాబట్టి వీళ్లకు ఫ్రెషర్స్కి కూడా టైం దొరికేలాగా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ వారికి ఏ అవసరం ఉన్నా B R S party K C R, Harish Rao, K T R hundred percentage అండగా ఉంటారు అని చెప్పేసి మా తరపున మేము చెప్తున్నాము, హామీస్తున్నాం.
Thank you sir. నిరుద్యోగుల తరపున మాకు ఈ డిస్కషన్లో మీరు పాల్గొన్నందుకు, సమయం ఇచ్చినందుకు ధన్యవాదాలు.